నమస్తే అండి. ఈరోజు ఆ, ఇచ్చిన మాట ప్రకారం మా అందరి కమిటీ వారికి మరియు కమిటీ టీంకి మరియు జూనియర్స్ కమిటీ టీంకి మారుతి ఎలక్ట్రానిక్స్ నుంచి ప్రతి ఒక్కరికి టీ షర్ట్స్ ఇచ్చిన మా రాంబాబు అన్నయ్య గారికి చాలా thanks అండి.
హాయ్ అండి అందరికీ. మారుతి ఎలక్ట్రానిక్స్ అండ్ హనుమాన్ జంక్షన్ అండి. ఆ, హనుమాన్ జంక్షన్ మాది. మనం బీపీఎల్ టోర్నమెంట్ జరుగుతుంది ఇక్కడ మన హనుమాన్ జంక్షన్ లో. మన షోరూమ్ తరపున జూనియర్స్ అండ్ సీనియర్స్ కి అందరికీ టీ షర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్రీడా ఆ, అందరికీ ప్రోత్సహించే రకంగా మా మారుతి ఎలక్ట్రానిక్స్ ఎప్పుడు ముందుంటుంది. బీపీఎల్ టోర్నమెంట్ మాకు సహాయ సహాయ సహకారాలు మా వంతు చేయవంతు అవకాశం ఇచ్చిన మన బబ్లు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you అండి అందరికి. మీ మాట ఇచ్చిన ప్రకారం థర్టీ టూ ఇంచెస్ టీవీ ఆ రోజు అందజేయడం జరుగుతుంది. Samsung thirty two ఇంచెస్ ఎల్ఈడి అండి. అందరూ బాగా ఆడండి. సీనియర్స్ టీమ్, జూనియర్స్ కూడా ఐదు వేల రూపాయలు ప్రకటన ఇప్పుడే ప్రకటిస్తున్నామండి. జూనియర్స్ కూడా ఐదు వేల రూపాయలు ప్రకటిస్తున్నాను. ఇచ్చిన టీం కి మనం ఐదు వందల రూపాయలు కూపన్ ఇస్తున్నామండి మారుతి ఎలక్ట్రానిక్స్ తరఫున. అది మీరు వచ్చి మా ఎలక్ట్రానిక్స్ లో మీరు ఏది పర్చేస్ పర్చేజ్ చేసినా కానీ ఐదు వందల రూపాయలు తగ్గిస్తుంది. ప్రతి వ్యక్తికి ఐదు వందల రూపాయలు కూపన్ ఇస్తామండి ఆ రోజు గెలిచిన రోజు.